ధైర్యశాలి డేవిడ్. పచ్చని కొండల మధ్య డేవిడ్ అనే చురుకైన గొర్రెల కాపరి ఉండేవాడు. అతను తన గొర్రెలను కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. ఒక సింహం గర్జించినా, ఎలుగుబంటి ఎదురొచ్చినా డేవిడ్ తన వడిసెలతో రాయిని గురిపెట్టి వాటిని తరిమికొట్టేవాడు. అతని ధైర్యం కొండంత పెద్దది. ఆ లోయకు అవతలివైపు ఇశ్రాయేలీయుల సైన్యం భయంతో వణికిపోతోంది. వారికి ఎదురుగా గోల్యాత్ అనే మహాకాయుడు ఉన్నాడు. అతని కవచం సూర్యరశ్మికి మెరుస్తోంది. భయపడకండి, మీలో ఎవరైనా నాతో పోరాడటానికి ధైర్యం చేయగలరా అని ప్రతిరోజూ గట్టిగా అరుస్తూ సవాలు చేసేవాడు. ఒక ఉదయం డేవిడ్ తండ్రి యెష్షయి, నా చిన్నవాడా, నీ అన్నలు యుద్ధరంగంలో ఆకలితో ఉంటారు. ఈ రొట్టెలు జున్నువారికి అందించి వారి క్షేమ సమాచారం తీసుకురా అని ప్రేమగా చెప్పాడు. డేవిడ్ ఉత్సాహంగా తల ఊపి సంచిని భుజాన వేసుకుని బయలుదేరాడు. డేవిడ్ శిబిరానికి చేరుకునేసరికి గోల్యాత్ భయంకరమైన గొంతు వినిపించింది. ఇజ్రాయేలీ సైనికులు రాళ్ల వెనుక దాక్కోవడం అతను చూశాడు. వారి భయాన్ని చూసి డేవిడ్ ఆశ్చర్యపోయాడు. అతను తన అన్న దగ్గరకు వెళ్ళి, ఆ రాక్షసుడికి ఎవరూ ఎందుకు సమాధానం చెప్పడం లేదు? నేను అతనితో పోరాడతాను అన్నాడు. ఈ విషయం రాజు సౌలుకు తెలిసింది. అతను డేవిడ్ను తన గుడారంలోకి పిలిపించాడు. పసివాడా, నీ ధైర్యం మెచ్చుకోదగినది. కాని గోల్యాత్ ఒక యుద్ధవీరుడు అన్నాడు సౌలు ఆందోళనగా. కనీసం నా కవచమైనా ధరించి వెళ్ళు, ఇది నిన్ను కాపాడుతుంది. డేవిడ్ ఆ కవచాన్ని ధరించగానే అది చాలా బరువుగా ఉండటంతో తడబడ్డాడు. శిరస్త్రాణం అతని కళ్లను కప్పేసింది. రాజా, క్షమించండి, నాకు ఇవి అలవాటు లేదు అని నవ్వుతూ చెప్పాడు. కవచాన్ని తీసివేసి అతను ఒక వాగు దగ్గరకు పరుగెత్తి తన చేతికి సరిగ్గా సరిపోయే ఐదు నున్నటి రాళ్లను ఏరుకున్నాడు. డేవిడ్ లోయలోకి నడుస్తుండగా గోల్యాత్ అతన్ని చూసి గర్జించాడు. ఏమిటిది? నన్ను కుక్కననుకున్నావా? కర్రతో నా మీదకు వస్తున్నావు అని అరిచాడు. అతని నవ్వు కొండల్లో ప్రతిధ్వనించింది. డేవిడ్ అస్సలు భయపడలేదు. అతను తన వడిసెలను చేతిలో పట్టుకుని, నువ్వు నీ కత్తిని, ఈటెను నమ్ముకున్నావు. కాని నేను ఇశ్రాయేలీయుల దేవుడైన సర్వశక్తిమంతుని పేరున వస్తున్నాను. ఈ రోజు దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తాడు అని ధైర్యంగా ప్రకటించాడు. ఆ మాటలతో డేవిడ్ ముందుకు పరుగెత్తాడు. అతను తన వడిసెలలో ఒక రాయిని ఉంచి దాన్ని తన తల చుట్టూ వేగంగా తిప్పాడు. గాలిలో ఒక ఈల శబ్దం వచ్చింది. అతను రాయిని వదిలినప్పుడు అది ఒక బాణంలా దూసుకుపోయింది. ఆ రాయి గో